నీచ రాజకీయాలకు తావులేదు. కక్ష సాధింపులు యనమల డిక్షనరీలో ఎక్కడ వెతికినా కనిపించదు. ఇది జగమెరిగిన సత్యమన్నారు సుర్ల లోవరాజు. ప్రోటోకాల్పై యనమల కృష్ణుడు వ్యాఖ్యలపై సీనియర్ తెలుగుదేశం నేత సుర్ల లోవరాజు ఘాటుగా స్పందించారు. ఎమ్మెల్యే హోదాలో ఉన్న దాడిశెట్టి రాజా పేరు శిలా ఫలకాలపై ఉండకూడదన్న ఉద్దేశంతో 2014, 2019 మధ్య కాలంలో కృష్ణుడు చేసిన దాష్టీక రాజకీయాలకు దాడిశెట్టి రాజాయే ప్రత్యక్ష సాక్షి అని లోవరాజు పేర్కొన్నారు. నవ్వితే నవ్విపోతారు నాకేంటి అన్నట్లుగా యనమల కృష్ణుడు స్థానిక ప్రజాప్రతినిధులను ఎగదోస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే పర్యటనలో ప్రోటోకాల్ తప్పనిసరిగా పాటించాలని యనమల ఆదేశాలు పారదర్శకంగా అమలు జరుపుతున్నామన్నారు.
వైఎస్ఆర్ పార్టీ నాయకులు రాజశేఖర రెడ్డి గారు జయంతి సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడిన విధానాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఎందుకంటే కృష్ణ గారు సర్పంచుల్ని, ఎంపీటీసీలని, కౌన్సిల్ని, వార్డు మెంబర్లు అందరికీ మీకు ప్రోటోకాల్ ఉంది, మీరు అందరూ వెళ్ళండి ప్రభుత్వం ప్రోగ్రాంకి అని చెప్పి చెప్తున్నారు. మేమైతే ఎక్కడా కూడా ఎవరిని డివేట్ చేయట్లేదు. ఈవేళ ఎమ్మెల్యే గారు ప్రతి ప్రోగ్రాంకి కూడా లోకల్ ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా ప్రతి వార్డు మెంబర్కి, పంచాయతీ ప్రెసిడెంట్కి, జడ్పీటీసీలు కూడా చెప్పడం జరుగుతుంది. అది గతంలో మీరు చేశారు ఆ కార్యక్రమం. 2014 నుంచి 19 వరకు మీరు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉండేటప్పుడు మీ పక్కన మాట్లాడినటువంటి రాజా గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అతన్ని ఏ ప్రోటోకాల్ ప్రోగ్రాంకి రాకుండా ఆపిన ఘనత మీది, ఆ సంస్కృతి మీది. ఎందుకంటే ఆ రోజు ఎక్కడైనా శంకుస్థాపన జరిగినా, ఎక్కడైనా ఒక ప్రారంభోత్సవం జరిగినా ఒక రాయి కూడా పెట్టనిచ్చేవారు కాదు మీరు. ఎందుకంటే ఆ శంకుస్థాపన రాయిలో ఎమ్మెల్యే పేరు ఉంటుందా అని, ఆ ఒక్క ఎమ్మెల్యే పేరు కోసం అప్పుడున్న సర్పంచ్ పేర్లు పోయి, మండల ప్రెసిడెంట్ పేరు పోయేది, జడ్పీటీసీ పేరు పోయేది, అంటే ఇన్ని పేర్లు తప్పించేవారు ఆ ఒక్క పేరు కోసం. అటువంటి సంస్కృతి మీది. రాజాగారు ఎప్పుడైనా మీరు చూసుకోండి, ఆయన మీ పక్క వచ్చారు, మీ ఏ రకంగా ఉందో అనేది మీరు గమనించుకోండి. మాకైతే మాకైతే తెలుగుదేశం పార్టీకి ఎవరి మీద ఏ విధమైన కక్ష పూర్వక కార్యక్రమాలు మాకు లేవు. గతంలో మిమ్మల్ని గెలిపించారు ప్రజలు, మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని గెలిపించారు. మేము మళ్ళీ బాగా చేసుకోవాలా, రేపు 2029లో గెలవాలనే ఆలోచనతోటి పెద్ద రామకృష్ణ గారు మాకు సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఆ సలహా సూచనల మేరకు రేపు గెలవడం కోసం ఏంటని ఆలోచిస్తున్నప్పుడు గెలిచిన దానికోసం కాదు, గెలిచిన దానికోసం పని చేసుకుంటూ రేపు గెలవడం కోసం ఏ రకంగా చేయాలని ఆలోచన చేస్తున్నాం. అందుకని ప్రోటోకాల్ ప్రకారంగా అయితే సర్పంచుల్ని, ఎంపీటీసీలని, జడ్పీటీసీలని ఎక్కడ ఎవరిని మేము వదలం. ప్రతి ప్రోగ్రాంకి రమ్మంటాం, అధికార ప్రోగ్రాం రమ్మంటాం. మొన్న మా ఊర్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి కూడా మా సెక్రటరీ జడ్పీటీసీని సర్పంచ్కి కూడా కబురు చెప్పారు. వాళ్ళు వచ్చారు, కలిశారు, కలిసి వెళ్ళిపోయారు. మేమైతే ఏ ప్రోగ్రాం ఎవరిని అవాయిడ్ చేయం. మీరు మాత్రం జాగ్రత్త చూసుకోండి. మీ పక్కన ఉన్న నాయకులు మిమ్మల్ని తప్పుదో పట్టిస్తారు, అది మాత్రం మీరు గమనించవలసిందిగా కోరుకుంటున్నాం.